హాయ్ అండి, welcome back Katari sari social Kadiri. ఈరోజు మా ఇంట్లో మరొక ప్రిపేర్ చేస్తున్న వంటను మీకు చూపిస్తున్నాం. అందరికీ very very good morning all of you అండి. ఈరోజు మరొక వంట మీకోసం చూపిస్తున్నాం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మరో కొత్త వంట అండి మీకోసము. బెండకాయ చట్నీ ఎలా చేస్తారని రోజు లైవ్లో అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటే. అందుకే ఈలో ఈరోజు ఎలా ప్రిపేర్ చేస్తామో ఒకసారి చూపించేస్తాను రండి. చూడండి, పచ్చిమిర్చి అండి. మనం కారం సరిపడేంత, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, కారం సరిపడేంత అండి. అలాగే టమోటాలు ఒక రెండు ఒక మూడు కాయలు తీసుకున్నాను నేను, నాకు సరిపడే అన్ని. హాఫ్ కిలో బెండకాయలు అండి, హాఫ్ కిలో బెండకాయలు. అలాగే ఆనియన్ వచ్చి రెండు అండి, ఎర్రగడ్డలు రెండు గడ్డలు కట్ చేశాను. ఇవి మొత్తం అన్నీ తరిగేసుకుందాము ఒకసారి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను మీకోసం ఒకసారి అంతే. లావుగా కట్ చేసుకుంటే చాలా లేట్ అవుతుంది అవి మగ్గలన్న.
చూపి.
మనము కొంచెం చిన్న కట్ చేసుకోవాలండి. బెండకాయలు అంటారు, అలాగే లేడీ ఫింగర్ అంటారు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి మనకి. ఓకేనా? నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. టమోటాలు కూడా కట్ చేసేసానండి. ఒక మూడు కాయలు తీసుకొని కట్ చేశాను నేను. ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇదిగోండి కొంచెం ఆయిల్. బాగా వేయించుకోవాలి. బాగా ఇలా వేయించుకోవాలి కొంచెం బాగా మగ్గేంత వరకు, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి మిరపకాయలు ఇవి. అలాగే అవి అయిపోయిన తర్వాత ఆనియన్ అండి, కొంచెం ఎర్రగడ్డలు రెండు కాయలు కట్ చేశాను, రెండు కట్ చేసిండేటివి ఇవి. కొంచెం అంటే మరీ అంత ఎక్కువ లేకుండా లైట్గా మగ్గనివ్వాలి అంతే. బెండకాయలు పిల్లలకి తింటే బాగా మెమొరీ పెరుగుతుందండి. ఇది కొంచెం వేగనివ్వాలి, మరీ అంత లేకుండా. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇవి తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి.
అన్నీ వేయిస్తే బాండీ ఇలా అయిపోతుంది. పచ్చిమిర్చిను ఆనియన్ ఈ పక్కన పెట్టేసాము. ఇప్పుడు వచ్చి బెండకాయలు అండి. ఫస్ట్ పిల్లలకి చాలా పనిచేస్తుందండి, బాగా ఐడియా వస్తాయి, తెలివితేటలు బాగుంటాయి, మైండ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, మ్యాథ్స్ కూడా బాగా చేస్తారండి పిల్లలకి. కావాలన్నా పచ్చివి బెండ పచ్చి బెండకాయలు మనం తినిపించచ్చు పిల్లలకి. ఇవి కొంచెం బాగా కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము చూడండి ఇలా బంకలాగా వచ్చేస్తాయి. చూడండి ఇలా కొంచెము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టాలండి బెండకాయలు. ఐదు నిమిషాలు ప్లేట్ వేసేసి మగ్గ పెట్టేద్దాము. బెండకాయలు ఈ విధంగా అయిపోయాయి, కొంచెం బాగా మగ్గిపోయాయి. లేత బెండకాయలు అయితే తొందరగా అయిపోతాయండి ఇవి. చూడండి ఇలా ఇలా అయిపోయాయి కదా. ఇప్పుడు టమోటాలు, కొంతమంది కావాల్సిన వాళ్ళు సపరేట్ అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు టమోటాలు. ఎందుకంటే బెండకాయలు ఇందులో బెండకాయలేకే టమోటాలు వేసి మనం వేయించేసామనుకోండి, ఈ టమోటా గుజ్జు అంతా బాగా బెండకాయలకి బాగా మిక్స్ అయిపోతుంది, బెండకాయలు బాగా టేస్టీగా అయిపోతాయి. ఇవి రెండు వేసాం కదా చూడండి. అలాగే కొంచెం చింతపండు, అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి. వేసేసిన తర్వాత ఇది కాస్త మగ్గబెట్టాలండి. చూడండి ఇలా బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఒకసారి చూసేయండి. అలా మగ్గిన తర్వాత ఇదిగోండి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని కొంచెం ఇలా నల్ల కొట్టుకోవాలండి మనము. కొంచెం నల్ల కొట్టుకుంటే టమోటాలు అన్నీ మిక్స్ అయిపోతాయి. అలాగే ఇవి ఎంత ప్రిపేర్ ఎలా రోట్లో ఎలా దంచుతారో అలా అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ అప్డేట్ చేస్తాను. అదిగోండి రోలు ఆల్రెడీ కడిగి క్లీన్ చేసి పెట్టేశాను. దానిలో ఏ ఏమేమి వేసి ప్రిపేర్ చేయాలి దంచాలో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి, thank you, bye bye అండి.